గురుగారు మీరు కొద్దిగా అటు జరగండి, మీరు ఇటు జరగండి, మీరు అటు జరగండి.
వస్తున్నారా? ఎంతమంది ఉన్నారు?
ఓకే.
ఎంత నెలకి? నెలకి?
నేను పర్సనల్ విజిట్ చేశాను సార్. నాకు తెలిసి ఒంగోలు సరౌండింగ్స్ లో the best sir.
ఒరే ఒరే
Ongole surroundings K best sir ఇది. అంత పెద్దది పెట్టారు.
ఏ కంపెనీ బ్లడ్?
ఏందమ్మా షాపు?
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
పట్టుకోవాలిగా. ఎక్కడ పెట్టారు? ఎంత ఇది యూనిట్ కాస్ట్? ఇది నాకు ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు కస్టమర్స్? ఎన్ని నెలల నుంచి నడుస్తుంది? ఎంతమంది కన్నా మామూలుగా కొలెస్ట్రాల్ వెయిట్ తగ్గామని చెప్పి ఉన్నారా? ఉన్నారా వాళ్ళు? What is it weight? సరే సరే, thank you very much. Okay okay.
ఆడకలుగుతుంది పండి, ఇక్కడ కాదు, ఇప్పుడు వాళ్ళని చూడండి.
ఎంత
నాన్న బ్లౌజ్లా లేకపోతే ఎంబ్రాయిడరీ శారీ? ఎంబ్రాయిడరీ బాగా మీకు వర్కౌట్ అవుతుందా?
సార్ వచ్చారు, మినిస్టర్ సార్ వచ్చారు, మన సార్ కూడా సత్య సార్.
ఎంబ్రాయిడరీ ఎక్కడ పెట్టారమ్మా?
చెప్పండి ఏంటి స్కీమ్ ఏంటి?
రా ముందు రామ్మా, కొంచెం పైకెత్తు, పైకెత్తమ్మా.
ఇప్పుడు ఎట్లాగమ్మా మనకి ఎంతమంది వర్కర్స్ ఉన్నారు నీకు?
కత్తిరి ఏది? కత్తిరి అమ్మా.
ఇదేనా ఏడ పెట్టే షాపు? ఏడ తినేది అమ్మాయి ఉన్నాడు మా గుంటికాడ చూడ పెట్టండి ప్లీజ్.
అట్లా సార్, దానికి అక్కడ పెట్టారు.
సార్, ఇది ఎగ్ కార్డ్ సార్, గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిన యూనిట్ సార్, 50,000 ఇది.
మీరు అటు పదండి సార్, అది మీరు ఓపెన్ చేయండి.
నువ్వు కూడా బొమ్మ, నువ్వు దగ్గరికి.
ఆమ్లెట్లు కానీ బాయిల్డ్ ఎగ్స్ కానీ పెడుతున్నావా? పక్కన
పైకి కనబడలా
ఇంటికి రిటర్న్
సార్.
పాలు ఎట్లా వెళ్తున్నారా?
మీడియా వాళ్ళే సరిపోతారు, మేము ఏడ ఉండాలా?
రొయ్యలు పడుతున్నాయా?
తప్పదు కదండి, అందరూ ఉండాలిగా.
చిన్నవి పడుతున్నాయి, పెద్దయ్యాక తినేది చిన్నవి తినరుగా.
Sir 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 mister మాట్లాడు.
మూడు వరుసల్లో ఆసీనులు అవ్వవలసిందిగా కోరుచున్నాం.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మరియు దివ్యాంగుల శాఖ మాత్యులు.
105 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి అసెట్స్ని అదేవిధంగా లోన్స్ని డిఆర్డిఏ వెలుగు ద్వారా పంపిణీ చేయడం జరిగింది. 6 మండలాలకి కలిపి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మహిళా సాధికారత, ఆయన మానసిక పుత్రిక అయినటువంటి స్వయం సహాయ బృందాల్లో సాధించాలని లక్ష్యంతో చేయడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో మా కొండేపి నియోజకవర్గంలో 105 కోట్ల రూపాయలు ఆ కుటుంబాలు చేరడం అనేది చాలా శుభపరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు చాలా సెల్ఫ్ హెల్ప్ యూనిట్స్ని కూడా మేము చూడటం జరిగింది. ఇది అదేవిధంగా ప్రధానమంత్రి గారు డ్రోన్ దీది, లఖ్పతి దీది అంటే వినూత్నమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మన నియోజకవర్గంలో కూడా 6 మండలాల్లో 6 డ్రోన్ దీదీలు కూడా మనం డ్రోన్లు ఇవ్వడం కూడా జరిగింది. వీరికి ఒకటే చెప్తుంది, మహిళా శక్తి ద్వారా ఫ్రీ బస్సు, అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు అంతమందికి బస్సు మనకి వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వటం, దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నిటి కూడా ప్రభుత్వం మహిళల కోసం చేస్తూ ఉంది. హౌస్ సైట్స్, హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు శాంక్షన్ కూడా మంజూరు చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మహిళా శక్తిగా, మహిళా సంరక్షణకి, మహిళా ఉన్నతికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మహిళా సంరక్షణలో కూడా ఇందాకే శక్తి యాప్ గురించి కూడా పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి సంక్షేమాన్ని, అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేపడుతున్న విషయాన్ని కూడా మహిళలు తెలియజేయడం జరిగిందండి.